ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ వికాస్ యోజన పథకం గ్రామీణ పేద మధ్యతరగతి యువతకు మంచి ఫలితాలనిస్తోంది. పథకంలో భాగంగా యువతీ యువకులు తమ కాళ్ల మీద తాము నిలబడటమే కాక తమ కుటుంబానికి అండగా నిలుస్తూ ఉపాధి పొందే విధంగా జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని కంప్యూటర్ పాయింట్ ఎడ్యుకేషన్ సొసైటీ ఉచిత శిక్షణ అందిస్తోంది. ఈ సందర్భంగా Computer Point Education Society manager MD Yasin మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం DDU-GKY పథకం తీసుకురావడం జరిగిందని తెలిపారు. 3 నెలల పాటు MS Office, Tally accounts, spoken English, GST assistant వంటి అంశాలపైన ఉచితంగా శిక్షణ ఇస్తున్నామని, 140 మంది యువకులు శిక్షణ పొందుతున్నారన్నారు. శిక్షణ కాలంలో ఉచితంగా హాస్టల్ సౌకర్యం కల్పిస్తున్నామని చెప్పారు. పలువురు అభ్యర్థులు మాట్లాడుతూ తమలాంటి నిరుద్యోగ యువతకు ఇది మంచి అవకాశమని, ఈ శిక్షణ పొందడానికి బయట 40,000 రూపాయల వరకు ఖర్చు అవుతుందని, అయితే DDU-GKY ద్వారా ఉచితంగా శిక్షణ అందించడం సంతోషంగా ఉందని అన్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగ యువతకి ఉచిత నైపుణ్య శిక్షణ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రారంభించిన పథకమే దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ యోజన. ఇందులో భాగంగా మన మెట్పల్లి పట్టణం లోపల దాదాపు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, కరీంనగర్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా నుండి మారుమూల ప్రాంతాల నుండి విద్యార్థులు మన దగ్గర శిక్షణ కోసం జాయిన్ అయిపోయి 3 నెలల పాటు ఉచిత శిక్షణ, ఉచిత హాస్టల్ వసతి, భోజన వసతి కల్పిస్తున్నాం మనం. సో ఇందులో భాగంగా వాళ్ళకి MS Office, soft skills, GST assistants, accounts అనే కోర్సు లోపల శిక్షణ ఇస్తున్నాము. ఇక్కడ 4 బ్యాచ్లు నడుస్తున్నాయి ప్రస్తుతం. బ్యాచ్కు 35 మంది చొప్పున 140 మందికి మనం శిక్షణ ఇస్తున్నాము. సో శిక్షణ అనంతరం అందరికి కూడా ఉద్యోగ అవకాశాల కోసం ఇక్కడికి కొన్ని కంపెనీస్ని తీసుకొని వచ్చి ఇంటర్వ్యూస్ నిర్వహించి విజయవంతంగా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. సో దీనివల్ల మనం బయట అయితే ఒక 50-60 వేలు వ్యయమయ్యేటువంటి కోర్సుని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఈ పథకం ద్వారా అందించడం వల్ల నిరుద్యోగ యువత వారి యొక్క ఉద్యోగ అవకాశాలు మెరుగుపరచుకోవచ్చు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఒక వికసిత్ భారత్ వైపు మనం పరిగెత్తించవచ్చని నేను చెప్తున్నాను.
నేను ముందు ఇక్కడ ఒక పాంప్లెట్ చూసి వచ్చాను. 3 నెలల కోర్సు ఇచ్చి జాబ్ ఆఫర్ ఇస్తా అంటే ఇక్కడికి వచ్చాను నేను. ఇక్కడ నేను నేర్చుకోబట్టి 2 నెలల సగం అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పటికీ నాకు అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ బాగున్నాయి. ఫుడ్ పరంగా హైజీనిక్గా కానీ, అలాగే హాస్టల్లో చాలా హైజీనిక్గా కానీ, ఇక్కడ క్లాసెస్ చెప్పే విధానం కానీ, అన్ని సౌకర్యాలు నాకు చాలా బాగున్నాయి. అలాగే ఇది అయిపోయిన తర్వాత కూడా మాకు ఖచ్చితంగా జాబ్ ఆఫర్ ఉంటుంది.